నాగార్జున గారి కళ మూడునెల ముచ్చటగా మారిపోయిందనే చెప్పాలి. అసలు దానికి గల కారణం ఏంటి అంటే నాగ చైతన్య అలానే శోభిత ఇద్దరు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్నిటిని సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతలో జరిగింది ఏంటి అంటే సమంత అలానే నాగ చైతన్య ప్రేమించుకు పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరు జీవితం కూడా మూడు ముచ్చటగా మారిపోయింది. వీరిద్దరూ అనుకోని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. అయితే వీరిద్దరు విడిపోయిన తర్వాత నాగ చైతన్య శోభిత అనే అమ్మాయిని ప్రేమించి ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరు వివాహం తర్వాత తన బెస్ట్ మూమెంట్స్ అన్నింటినీ సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒకటే మాట, శోభిత ప్రెగ్నెంట్ అంటూ. అయితే శోభిత రీసెంట్గానే పెళ్ళయి 4 నెలలు గడిచింది. అయితే ఈ 4 నెలల్లో తను ప్రెగ్నెంట్ అయింది అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా మరో వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏంటి అంటే నాగమామ శోభితతో కలిసి ఉండడంతో చాలా మంది నెటిజన్స్ అయితే బ్యాడ్ కామెంట్స్ పెడుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే మీద రియాక్ట్ అయిన నాగార్జున గారు, నా కోడలు నాకు కూతురు లాంటిది, త్వరలోనే తను పండంటి బిడ్డకు జన్మనివ్వబోతుంది, మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. ఆ వారసత్వాన్ని ఇచ్చేలోపు మీరు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి మాకున్న ఆనందాన్ని దూరం చెయ్యకండి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్నారు నాగార్జున గారు.